హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే భారీ శుభవార్త అండి. భారీ శుభవార్త కాదు, అద్రిపోయే శుభవార్త. ఆగస్టు నెలలో రాబోయే పెన్షన్లు అయితే రెండు పెన్షన్లు ఒకేసారి అయితే వస్తున్నాయండి. మరి ఎవరికి రెండు పెన్షన్లు ఒకేసారి వస్తున్నాయో ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా కూడా తెలుసుకోండి. అలాగే చాలా మందికి అయితే పెన్షన్లు అయితే రద్దయిపోతున్నాయండి. సో ఎవరికి రెండు పెన్షన్లు ఒకేసారి వస్తున్నాయో మీరైతే కూడా ఈ వీడియో అయితే తెలుసుకోవచ్చు. అలాగే యాభై ఏళ్ళకి పెన్షన్ అనేది ఎప్పటి నుంచి అనేది వస్తుందో కూడా ఈ ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తానండి. సో that ఎవరు కూడా పెన్షన్దారులు ఎవరైనా ఉంటే, అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలి పెన్షన్ అనేది అనుకునే వాళ్ళకి స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపిందండి. జూన్ నెలలో ప్రతి ఒక్క పెన్షన్దారులకి బ్యాంకు ఖాతాలో డబ్బులైతే వేశారు కదండి జూన్ నెలలో. సో జూన్ నెలలో బ్యాంకు ఖాతాలో డబ్బులు వేసిన వాళ్ళకి చాలా మందికి డబ్బులు అయితే బ్యాంకు ఖాతాలో అయితే పడలేదండి. సో ఎందుకు పడలేదని చూసుకున్నట్లయితే వారందరికీ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వలేదు. అలాగే ఈకేవైసీ ఈకేవైసీ అనేది కూడా జరగలేదండి. సో ఈ నేపథ్యంలో వారందరికీ కూడా డబ్బులైతే బ్యాంకు ఖాతాలో అయితే పడలేదండి. ఈకేవైసీ అనేది అయితే చేపించుకోలేదండి. ఎవరైతే ఈకేవైసీ చేపించుకోలేదో వారందరికీ కూడా డబ్బులైతే పడలేదు. సో ఈ నేపథ్యంలో పెన్షన్దారులందరూ కూడా ఈ విషయాన్ని అయితే ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. అందుకని చెప్పి ఎవరికైతే జూన్ నెలలో డబ్బులైతే ఖాతాలో పడలేదో వారందరికీ కూడా ఆ డబ్బులు, అలాగే ఈ నెలలో వచ్చే డబ్బులైతే రెండు డబ్బులు ఒకేసారి పడతాయి. ముఖ్యంగా నాలుగు వేలు పెన్షన్ అనేది ఎవరికైతే వస్తుందో వారందరికీ కూడా మనకు ఆగస్ట్ నెలలో ఎనిమిది వేల రూపాయలు అనేది ఇస్తారండి. అలాగే సో మూడు వేల రూపాయల పెన్షన్ అనేది అంటే ఆరు వేలు చేశారు వాళ్ళకి, వికలాంగులకి. అట్లాంటి వాళ్ళకు కూడా ఇంటి వద్దకే కొంతమందికి అయితే ఇచ్చారు, మరి కొంతమందికి ఇంటి వద్దకైతే ఇవ్వలేదండి. వాళ్ళకి ఆరు వేల రూపాయలు కాబట్టి ఆ ఆరు వేల రూపాయలు అనేది ఆ ఆరు వేల రూపాయలు అనేది ఎవరికైతే బ్యాంకులలో వేసి బ్యాంకులలో పడకుండా ఉన్నట్టయితే వారికి ఆరు వేలు అనేది పన్నెండు వేల రూపాయలు అనేది అక్షరాల పన్నెండు వేల రూపాయలు అనేది ఆగస్టు నెలలో అయితే మీ చేతికే కూడా ఇస్తారు. సో ఎవరికి ఒకేసారి రెండు పెన్షన్లు అర్థమైంది కదా. సో అలాగే దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరైతే పెన్షన్కి అప్లై చేశారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపిందండి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరైతే అప్లై చేశారో పెన్షన్కి వారందరికీ కూడా శాంక్షన్ అయిన వాళ్ళకందరికీ కూడా మనకు పెన్షన్ అనేది రేపైతే వస్తుందండి. ఆగస్టు నెలలో ఇస్తున్నారు. వారికి జూలైది ఆగస్టుది రెండు కూడా కలిపి ఒకేసారి అయితే ఇస్తున్నారండి. సో శాంక్షన్ అనేది ఎవరికైతే కాలేదో సో వాళ్ళ పత్రాలు అనేటివి ఏదో ఒక ప్రాబ్లం వల్ల ఏదో ఒక తిరకాసు వల్ల ఓకే కానట్లయితే వాళ్ళకైతే పెన్షన్ అనేది రాదండి. వాళ్ళందరూ కూడా పెన్షన్ రాని వాళ్ళు, అంటే కొత్తగా అప్లై చేసుకొని పెన్షన్ అనేది రాని వాళ్ళు వారందరూ కూడా మళ్ళీ కూడా ఇప్పుడైతే అప్లై అయితే చేసుకోవాలండి. ఇంతకుముందు గత ప్రభుత్వంలో చేసుకొని మీకు కనుక శాంక్షన్ అయ్యి మీ పెన్షన్ అనేది మంజూరైనట్లయితే మీకైతే జూలైది ఆగస్టుది రెండు నెలల పెన్షన్ అనేది ఒకేసారి అయితే వస్తుందండి. సో వీరిద్దరికీ కూడా రెండు నెలల పెన్షన్ అనేది ఎనిమిది వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఇద్దరికి కూడా వస్తుంది. సో నేను ముందుగా అందరికీ కూడా చెప్తున్నానండి, పదిహేను వందలు వచ్చే వారికి చెప్తున్నాను. సో గవర్నమెంట్ నుంచి ఏ డబ్బులు వచ్చినా సరే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా కూడా మీరైతే చేపించుకోండి, ఓకేనా? అవి చేపించుకోకపోతే ప్రభుత్వం నుంచి ఏ డబ్బులు వచ్చినా మీకు పడవండి. అది మాత్రం ఖచ్చితంగా మీరు బ్యాంకుకి వెళ్ళి ఈకేవైసీ చెయ్యండి అని చెప్పేసి అయితే అడగండి, వాళ్ళైతే లింక్ చేస్తారు. ఒకవేళ చేయనన్నా కూడా మీరైతే గట్టిగా నిలబడి అడగండి, అప్పుడైతే చేస్తారు. వాళ్ళు మామూలుగా మాట వినరు, మనకు అడిగినా కూడా చేయరన్నమాట, లెక్కలో కూడా వేసుకోరు, ఓకేనా? మీరు వెళ్ళైతే గట్టిగా అడిగేసేయండి, అప్పుడు వాళ్ళైతే చేస్తారు. అలాగే యాభై ఏళ్ళకే కొత్త పెన్షన్లు అయితే మనకు మంజూరు అయితే చేస్తారండి. కొత్త పెన్షన్లకైతే అప్లికేషన్ అనేది వచ్చేసిందండి. ఈ అప్లికేషన్కి సంబంధించి మంత్రి గారైతే సచివాలయం వాళ్ళని ఎవరైనా ఎవరైనా ఇంటి స్థలాలు కావచ్చు, అలాగే పెన్షన్లకు కావచ్చు, ఇంకా దేనికైనా రేషన్ కార్డులు కావచ్చు, దేనికైనా సరే ప్రభుత్వం సో దేనికైనా సరే ప్రజలు వచ్చి అప్లికేషన్ అనేది తెచ్చిస్తే మీరు తీసుకోండి అని అయితే మంత్రి గారు సచివాలయం స్టాఫ్కి చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. ఇప్పుడు మనకు ప్రజెంట్ అయితే సైట్ అయితే ఓపెన్ కాలేదండి, అప్లికేషన్ మాత్రం రిలీజ్ అయితే అయిపోయింది. ఈ అప్లికేషన్ అనేది మీరు తీసుకెళ్తే మాత్రం రేపు ఉదయాన్ని తీసుకెళ్ళినా కూడా మీ దగ్గర అయితే తీసుకుంటారండి. కానీ దీనికైతే అప్లై అయితే చేయరు. ఎందుకు అంటే మనకి ఇంతవరకు సైట్ ఓపెన్ కాలేదు, కానీ మనకు ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళైతే మీ దగ్గర అప్లికేషన్ అనేది మాత్రం ఖచ్చితంగా కూడా తీసుకుంటారు. అయితే దీనైతే మాత్రం మీకైతే అప్లై అయితే చేయరండి. సో నేను చెప్పింది మీకు అందరికీ అర్థమైంది కదా, అప్లై చేయరు. అందుకని చెప్పి మీరు ఒక పది రోజులు వెయిట్ చేస్తే సైట్ అనేది ఓపెన్ అవుతుంది, అప్పుడు అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు.
అలాగే వికలాంగులు సో వికలాంగులు వికలాంగులకి చాలా పెన్షన్లు అయితే ఆగస్టు నెలలో చాలా మందికి అయితే రావండి. ఎందుకంటే మీ దగ్గర పర్మనెంట్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. సదరన్ సర్టిఫికేట్ అనేది పర్మనెంట్ సర్టిఫికేట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండాలండి. ఈ పర్మనెంట్ సదరన్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఆగస్టు నెలలో పెన్షన్లు అయితే ఇస్తున్నారండి. అంతేకాని ఇన్స్టెంట్గా ఎవరి దగ్గర అయినా సర్టిఫికేట్ కనుక ఉంటే అలాంటి పెన్షన్లు అన్నీ కూడా రద్దు అయితే చేసేస్తున్నారు. ఆల్మోస్ట్ చాలా పెన్షన్లు అయితే ఆగస్టు నెలలో తగ్గిపోతున్నాయండి. చాలా మందికి పెన్షన్ అయితే రాదండి. మీ దగ్గర పర్మనెంట్ మీ దగ్గర పర్మనెంట్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. ఒకవేళ మీ దగ్గర కనుక పర్మనెంట్ సర్టిఫికేట్ కనుక లేనట్లయితే మీరు మాత్రం పర్మనెంట్ సర్టిఫికేట్కి వెంటనే అప్లై చేసుకోండి. సదరన్ సర్టిఫికేట్ అనేది పర్మనెంట్గా ఉండాలంట. దీనికి సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం నియామకాలు అయితే జారీ చేసిందనమాట. దీనికి సో దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే జారీ చేసింది. ఎవరికైతే పర్మనెంట్ సర్టిఫికేట్ ఉంటుందో వారందరికీ మాత్రం ఈ పెన్షన్ అనేది ఇవ్వండి, లేని వాళ్ళని కూడా పక్కన పెట్టేసేయండి అని అయితే ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. అందుకని చెప్పి ఎవరికైతే పర్మనెంట్ సర్టిఫికేట్ లేదో సదరను, సో మీరందరూ కూడా చేపించుకోండి. చేపించుకుంటే మీకు ఆగస్టు నెలలో రాకపోయినా ఆగస్టు తర్వాత సెప్టెంబర్ నెలలో అయినా ఖచ్చితంగా కూడా మీకైతే పెన్షన్ వస్తుంది. దీని గురించి మీరు ఏముందలే మాకు తీయర్లే అని ఆలోచించారంటే సో చాలామంది పెన్షన్లు అయితే తీసేస్తున్నారండి. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. రెండు పెన్షన్లు ఎవరికి ఇస్తున్నారో కూడా చెప్పాను. సో అలాగే మనం పెన్షన్ ఎప్పుడు అప్లై చేసుకోవాలో చెప్పాను, ఎవరు పెన్షన్లు రద్దు చేస్తున్నారో కూడా చెప్పేశాను. సో తప్పకుండా వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.